మేము తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ప్రజల వెంటనే ఉండి ప్రజలతో పాటు నిరంతరం వాళ్ళ సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ఇప్పటి వరకు ఫుడ్డు, మంచినీళ్ళు, పాలు అందిని వాళ్ళు నేను 2 రోజుల నుంచి మనం రేషన్ ఇస్తున్నాం ప్రతి ఇంటికి. అంతేకాకుండా ఇవాళ రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఇక్కడ ఇదే డివిజన్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం రెవెన్యూ మంత్రి గారి ఆధ్వర్యంలో జరిగింది. అందరం పాల్గొనడం జరుగుతుంది. రేపటి నుంచి రోడ్లు క్లీనింగు, ఇళ్ళు క్లీనింగు, అంతేకాకుండా ఇళ్లలో ఏ ఏ అయితే వస్తువులు చెడిపోయినాయో టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఇటువంటి రిపేర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ ఎవరైతే వ్యాపారాలు, చిరు వ్యాపారాలు పోయినాయో వాళ్ళందరికీ కూడా బతుకు తెరువు కోసం ప్రభుత్వం త్వరలో ఒక ప్యాకేజీతో అనౌన్స్ చేయబోతుంది. తప్పకుండా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మేము తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ప్రజల వెంటనే ఉండి ప్రజలతో పాటు నిరంతరం వాళ్ళ సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ఇప్పటి వరకు ఫుడ్డు, మంచినీళ్ళు, పాలు అందిని వాళ్ళు నేను 2 రోజుల నుంచి మనం రేషన్ ఇస్తున్నాం ప్రతి ఇంటికి. అంతేకాకుండా ఇవాళ రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఇక్కడ ఇదే డివిజన్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం రెవెన్యూ మంత్రి గారి ఆధ్వర్యంలో జరిగింది. అందరం పాల్గొనడం జరుగుతుంది. రేపటి నుంచి రోడ్లు క్లీనింగు, ఇళ్ళు క్లీనింగు, అంతేకాకుండా ఇళ్లలో ఏ ఏ అయితే వస్తువులు చెడిపోయినాయో టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఇటువంటి రిపేర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ ఎవరైతే వ్యాపారాలు, చిరు వ్యాపారాలు పోయినాయో వాళ్ళందరికీ కూడా బతుకు తెరువు కోసం ప్రభుత్వం త్వరలో ఒక ప్యాకేజీతో అనౌన్స్ చేయబోతుంది. తప్పకుండా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది.